శ్రీశైలం డ్యామ్కి అయితే వరద అనేది అలాగే కంటిన్యూగా కొనసాగుతూ ఉందండి. ప్రస్తుతం వచ్చేసి మనకు ఇన్ఫ్లో లక్ష నలభై వేల క్యూసెక్ల వరకు అయితే ఉంది. డ్యాము వచ్చేసి మనకి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండగా ప్రస్తుతం అయితే మనకి ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగులకైతే వాటర్ అనేది లెవెల్ ఉందండి. అలాగే జలాశయం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం వచ్చేసి రెండు వందల పదహైదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం రెండు వందల పది టీఎంసీలకైతే మనకి ఇక్కడ డ్యామ్ దగ్గర అయితే ఉందండి. వరద అనేది అలాగే కొనసాగుతూ ఉంది. మనకి అటు తెలంగాణ పవర్ స్టేషన్ నుండి ఇటు ఆంధ్రప్రదేశ్ పవర్ స్టేషన్ నుండి అయితే కరెంట్ అనేది ఉత్పత్తి చేస్తూ ఉన్నారండి. ప్రస్తుతం లేటెస్ట్ ఏంటంటే ఇవాళ నైట్కి కానీ లేదా రేపు ఉదయంకి కానీ రెండు లేదా మూడు గేట్స్ అయితే ఓపెన్ చేసే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్పారండి మనకి. ఈ సంవత్సరంలో అయితే ఇది రెండవసారి అని మనం చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం చూసాం మనము పది గేట్లు వరకు ఓపెన్ చేశారు. ఇప్పుడు మరోసారి రెండవసారి వచ్చేసి రెండు లేదా మూడు గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉందండి. ఇప్పుడు మనకి శ్రీశైల డ్యామ్ అయితే ఇవాళ నైట్కి కానీ లేదంటే రేపు మార్నింగ్ లోపు అయితే రెండు లేదా మూడు గేట్స్ అయితే ఓపెన్ చేసే అవకాశం కంపల్సరీగా ఉందండి.
उपाय उपाय मात्र।